కేంద్రంలో మళ్ళీ మోడీ ప్రభుత్వమే వస్తుంది అని ఈటల రాజేందర్ అన్నారు.
శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య సీతాలక్ష్మణం భరతశత్రుఘ్న హనుమత్సమేత శ్రీరామచంద్ర స్వామినే నమః. అస్య యజమానస గోత్రస్య పాలకాయ గోత్రోద్భవస్య ఇటల రాజేంద్ర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యమునా నామ్యాః సహ బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాద్ భవేద్. ఆంజనేయ మతి పాటలాలనం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల ఆసినం భావయామి పవమాన నందనం. ఓం హరిమర్కట మర్కటాయ నమః. ఓం హరిమర్కట మర్కటాయ నమః. ఓం హరిమర్కట మర్కటాయ నమః.
ఇందాక దిగుట్లే దిగుతున్న ఫోటోని ఫోటో తీస్తాను కానీ మీరు నిలబడండి. దించినాం, దించరా మధ్యలో తీస్తారు తీస్తారు మురళి ఆ ఫోటో అంటది.
చేయి చేయను కాబట్టి.
అన్న కొంచెం జరగండి కొంచెం.
దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా హనుమంతుని జయంతి ఉత్సవాలని ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకున్న సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు.
హనుమంతుడు విశ్వాసానికి, నమ్మకానికి, ధర్మానికి ప్రతిరూపం. వారి ఆదర్శాలు, వారి త్యాగం ఈ సమాజానికి ఆదర్శవంతం కావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు.
ఇంకోటి సార్, మరికొద్ది రోజుల్లో రిజల్ట్స్ రాబోతున్నాయి. విజయ పరంపర ఎలా ఉండబోతుంది, దాని గురించి.
ఈరోజు చివరి దఫా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అబ్కి బార్ చార్ సౌ పార్ ఈ నినాదం అందించింది దేశ ప్రజలు, కార్యకర్తలు, పార్టీ నాయకులు కాదు. ఓట్లు వేసేది వాళ్ళే, గెలిపించేది వాళ్ళే, నినాదం ఇస్తున్నది వాళ్ళే. కాబట్టి ఇవాళ అనేక మంది అనేక రకాల ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా అవన్నీ కూడా తప్పు అని చెప్పి నాలుగో తారీఖు నాడు తేలబోతుంది. నూటికి నూరు శాతం నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. పోయినసారి కంటే ఎక్కువ సీట్లతో ఈ దేశంలో మోడీ గారి ప్రభుత్వం మళ్ళీ కొలువు తీరబోతా ఉంది.
Thank you.